చంద్రబాబు అంటే ఏంటి కోపం మీకేమన్నా?
సో చంద్రబాబు అంటే నాకు విపరీతమైన ఇష్టం, రసగుల్లా కన్నా ఎక్కువ ఇష్టం.
ఏదో విలన్ లాగా చూపించారు మరి.
అదే నేను ఇప్పుడే చెప్పాను, రసగుల్లా కన్నా ఎక్కువ ఇష్టం అంటే మళ్ళీ విలన్లా మీకు కనిపిస్తున్నారేమో. యా,
ఇప్పుడు జగన్ పార్ట్ లో తెలంగాణ,
కానీ దానికి ఇంకొక సీక్రెట్ అంటే నాకు విలన్లు అంటే చాలా ఇష్టం, మళ్ళీ అది కూడా చెప్తున్నాను.
జగన్ పార్ట్ లో తెలంగాణ అజిటేషన్ కూడా ఉంది, అది ఉంటుందా మీ సినిమాలో?
I mean not much mention ఉంటుంది కానీ not real.
Sir
ఎన్నికల ముందు రిలీజ్ చేయడం అదోలా కనిపిస్తున్నానండి, సినిమా తీసిందే అందుకు. అప్పుడు మీరు ఎన్నికల ముందే రిలీజ్ చేస్తే అంటే ఇంకా ఎక్కడ చూపించండి ఒకసారి, మీ ఫేస్ చూపించండి. ఓకే
సార్ అంటే ఇప్పుడు వ్యూహం ముందే సలార్ రాబోతుంది కదా, మరి సలార్ ముందు ఇది ఎంతవరకు ముందు పడుతుంది అనుకుంటున్నారు?
సార్, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాలు వేరే అంటే వేరే వేరే ఏమంటారు దాన్ని, ఉద్దేశాలతోటి మోటివేషన్స్ ఉంటాయి. వ్యూహం అనే సినిమా ఒక పొలిటికల్ ఆస్పెక్ట్, ఒక రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్లు, రియల్ లైఫ్లో ఇప్పటికి కూడా పొలిటికల్గా స్ట్రాంగ్గా పబ్లిక్ మైండ్లో ఉన్న క్యారెక్టర్స్ స్టోరీ. Salaar అనేది ఫిక్షనల్ స్టోరీ, పెద్ద స్టారు అది అది. So I don't think they both are coming in the category. రెండు సినిమాలు అన్నాం కాబట్టి ఒకే దాంట్లో ఉంటాయని నేను అనుకోవట్లేదు. So this will be for a specifically interested audience, ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ గురించి.
ఇప్పటి వరకు అంటే ఈ క్యారెక్టర్స్ అన్ని చూస్తుంటే మన గతంలో జరిగింది మొత్తం చూసిన పబ్లిక్కి ఇప్పుడు ఈ సినిమా ద్వారా ఇంకా ఏం ఎక్స్ట్రా మీరు చూపించబోతున్నారు?
గతంలో మీరు బయట వాళ్ళు మైకుల దగ్గర లేకపోతే స్పీచ్ల్లో చూశారు, వాళ్ళు బెడ్రూమ్లో బాత్రూంలో ఏం జరిగింది ఉంటాయి దీంట్లో. అది మెయిన్ థింగ్.
సరే, సినిమా రిలీజ్ తర్వాత మళ్ళీ జగన్ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంటుందా?
నేను జ్యోతిష్కుని కాదు, దేవుణ్ణి కాదు, నేను జస్ట్ ఫిలిం మేకర్. నేను పైగా జ్యోతిష్యం దేవుణ్ణి నమ్మను కూడా. సో ఆ క్వశ్చన్ అడగడం కరెక్ట్ కాదు.
సార్ వర్మ గారు ఒక క్వశ్చన్ అండి. చాలా సంవత్సరాల నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాం. మీరు కూడా ట్విట్టర్లో కూడా చెప్తుంటారు పవన్ కళ్యాణ్ అంటే అభిమాని, Pawan Kalyan one of the fan అని మీరు చెప్తుంటారు కదా. మీరు ఏ సందర్భంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యారు? ఆయన యొక్క క్వాలిటీ ఏది చూసి, ఏ సినిమా కానీ ఏదన్నా ఇన్సిడెంట్తో మీరు ఎలా ఫ్యాన్ అయ్యారు?
ఈ జవాబు చెప్పే ముందు మిమ్మల్ని అడుగుతా, మీరు పవన్ కళ్యాణ్ ఫ్యానా?
నేను పార్షియల్లీ కాదండి.
పార్షియల్గా.